నమః. విశ్వసేనాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామరాయణే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కొత్త బస్టాండ్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవాలయం బ్రహ్మసూత్ర శివాలయ క్షేత్ర పాలకుడు శ్రీ సీతా సమేత కోదండరామస్వామి వారికి రేపు శ్రీరామ పురస్కరించుకుని స్వామివారికి ఉదయం తొమ్మిది గంటలకు ఎంతో ఎంతో అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణం ప్రారంభ ప్రారంభమవును. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి కళ్యాణం తిలకించి పునీతులు కావాల్సిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. జై శ్రీరామ్.